Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక సుభాష్ అయితే కావ్యతో, అమ్మ కావ్య, ఎందుకమ్మా నిజం చెప్పాలని నేను అనుకున్నప్పుడు నువ్వు ఎందుకు అడ్డుపడ్డావు అని చెప్పి అనగానే వెంటనే, ఎందుకు మావయ్య గారు మీరు నిజం చెప్పాలి, దేనికోసం ఆ విషయం దాచిపెట్టారో మీకు తెలీదా? అత్తయ్య గారు మీరు ఆ నిజం చెప్తే ఇంట్లో ఉంటారా చెప్పండి, అందుకే నేను అడ్డు తగులుకున్నాను. అది నాకు మీరు దాచిన విషయాలన్నీ కూడా తెలుసు. ఆ బిడ్డ గురించి, ఆ బిడ్డ తల్లి గురించి మొత్తం నాకు తెలుసు మావయ్య అని చెప్పి అనగానే ఒక్కసారిగా సుభాష్ అయితే ఆశ్చర్యపోతాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అనగానే, అవును మావయ్య, నిజానికి ఆ బిడ్డ గురించి నాకు మొన్న మధ్య తెలిసింది, కానీ ఆయన ఆ విషయాన్ని ఎందుకు దాచిపెట్టారో కూడా తెలిసింది. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఆపడంలో తప్పే ఉంది, మీరు తొందరపడి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయాన్ని బయట పెట్టకండి అని చెప్పి, మామయ్య ఈ విషయం నాకు తెలిసినట్టుగా ఆయనకి తెలీదు, ఆయన దగ్గర మీరు కూడా ఏమీ చెప్పకండి అనగానే, అమ్మ కావ్య, ఈ విషయం ఏ మావయ్య కోడలతో చర్చించడానికి వీల్లేని విషయం, ఈ విషయం గురించి నా మొహం నీకు చూపించలేకపోతున్నాను అనగానే, లేదు మావయ్య, ఈ విషయంలో ఏదో పొరపాటు జరుగుంటుంది, ఖచ్చితంగా ఆ విషయం గురించి తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంటి పెద్ద పెద్ద అయిన ఇందిరాదేవి అడుగుతుంది, ఏంటి కావ్య ఏం చేస్తున్నావు నువ్వు? ఆ బిడ్డ తల్లిని ఇంటికి తీసుకొస్తానని అపర్ణతో శపథం చేస్తావా? ఆ బిడ్డ తల్లి ఇంటికి వస్తే నీ స్థానం ఏమవుతుందో ఊహించావా నువ్వు అని చెప్పి అనగానే, అదేంటమ్మమ్మ అలా మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి గురించి ఇంట్లో అందరికీ తెలియాలి కదా, తెలిస్తేనే కదా అత్తయ్య గారి దృష్టిలో కూడా ఆయన గురించి ఏదైనా విషయం తెలుసుకుంటారు అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా కావ్య, ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొని వస్తే నువ్వు ఇంట్లో ఉండడానికి ఏ అర్హత లేదని చెప్పి పంపించేస్తుంది మీ అత్త అనగానే లోపల అనుకుంటుంది కావ్య, నిజానికి ఆ బిడ్డ తల్లి మామయ్య గారికి సంబంధించిన అమ్మాయి, ఈయనకి ఆ బిడ్డ తల్లికి ఎలాంటి సంబంధము లేదు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లిని ఏదైనా చేసి ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అయినా అదేం బిడ్డ తల్లి, కనీసం ఏడాది ఉన్న బిడ్డని వదిలేసి ఇన్ని రోజులు ఎక్కడ ఉందో కూడా తెలీదు. పసిబిడ్డ, పాలు తాగే బిడ్డ దూరంగా ఉంటే ఆ కన్నతల్లి మనసు ఎలా ఒప్పుకుంటుంది? ఆ బిడ్డను తెచ్చినప్పటి నుంచి రాజ్ కనీసం ఆ బిడ్డ ఒక్కసారి ఏడిస్తేనే కుటుంబం అంతా తల్లాడెళ్ళిపోయింది. అలాంటిది కన్న తల్లి ఏ గుహలో దాక్కుంది అని చెప్పి అనగానే, అమ్మమ్మ నాకు ఇప్పటికిప్పుడే ఒక మంచి ఐడియా వచ్చింది అమ్మమ్మ, మీరు చెప్పిన మాటలు విని అని చెప్పి అనగానే, ఏంటి కావ్య ఏం మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటుంది. సరే అమ్మమ్మ నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఇక మనసులో ఒకవైపు అయితే రాజ్, ఏంటి ఈ కళావతి మమ్మీతో ఇక శబదం చేసింది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బిడ్డ తల్లిని ఇంటికి తీసుకొని వస్తానని, ఈ తింగరది ఖచ్చితంగా అనుకునేది ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. అసలు ఆ బిడ్డ తల్లి ఇంటికి వస్తే ఏం జరుగుతుందా అన్నది ఈ కళావతికి తెలియదు కాబట్టి మమ్మీతో ఈ ఛాలెంజ్ చేసింది అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్యకి ఆలోచన మొదలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి ఎక్కడ ఉన్నా కూడా బిడ్డ తల్లి విషయంలో నిజాలు ఎంత అబద్ధాలు ఎంత తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే అనామిక ఇక అందంగా తయారయ్యి మంచిగా పర్ఫ్యూమ్ అంతా కొట్టుకొని కళ్యాణ్ విషయంలో నేను ఇక కళ్యాణ్తో పాటు ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ని నా దారికి తెచ్చుకోవాల్సిందే, ఖచ్చితంగా కళ్యాణ్కి నా కొంగుని ఈరోజు ముడి కట్టుకోవాల్సిందే అని చెప్పి నా అందంతో నా హోయలతో మైమరిపిస్తాను కళ్యాణ్ని అని చెప్పి ఇక రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే డోర్ తీసుకొని రూమ్లోకి వస్తాడు. కళ్యాణ్ చూసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఈరోజు నేను మీకు ఎలా కనిపిస్తున్నాను, ఈ రూమ్లో మీకు ఏమన్నా కొత్తగా కనిపిస్తుందా అనగానే, ఇక బెడ్షీట్ మార్చినట్టున్నావు అంతే కదా అని అంటాడు కళ్యాణ్. లేదండి, నేను ఒక పర్ఫ్యూమ్ని ట్రై చేశాను అని చెప్పి అనగానే, నాకు అలాంటి పర్ఫ్యూమ్స్ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదని నీకు తెలుసు కదా అనామిక అని చెప్పి కళ్యాణ్ అనడంతో, నాకు తెలుసు, కానీ మీకు పర్ఫ్యూమ్ మీద లేకపోయినా నా మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని చెప్పి కళ్యాణ్కి దగ్గరలో వచ్చి చేయి తీసుకొని కిస్ చేయబోతుంటే ఒక్కసారిగా చెయ్యి వెనక్కి లాక్కుంటాడు. ఇక సీరియస్గా చూస్తుంది ఇక అనామిక. లోపల మాత్రం ఏదో ఒక రకంగా కళ్యాణ్ ఎంత కోపం పడుతున్నా ఏమి అనకుండా ఈరోజు మాత్రం కళ్యాణ్ని నా దారిలోకి తీసుకురావాలి అని చెప్పి, అదేంటి కావ్య గారు అలా మీరు ఎలా తోసేస్తారు, మొద్దబ్బాయిలాగా తయారయ్యావు అని చెప్పి ఇంకా మీదకి వస్తుంటే, ఆగు, ఎక్కడికి వస్తున్నావు, నీ ఇష్టానికి నీకు నచ్చినప్పుడు నా దగ్గరికి వస్తే నీకు నచ్చిన వీరుగా నన్ను మార్చుకోవడానికి నేను మనిషి అనుకుంటున్నావా, లేదంటే నీ కుక్క పిల్లని అనుకుంటున్నావా? నువ్వు పర్ఫ్యూమ్ కొట్టుకుంటే ఏంటి, అందంగా తయారైతే నాకేంటి, నువ్వు ఎప్పుడు కూడా నీ అందంతో నువ్వే కూర్చుని ఉండు, నాతో నీకేంటి సంబంధం అని చెప్పనగానే, అదేంటి కళ్యాణ్ అలా మాట్లాడతావేంటి, నేను నీకోసమే ఇంత అందంగా రెడీ అయ్యి ఉంటే నన్ను దూరం పెడతావేంటి, అసలు నీ ప్రాబ్లం ఏంటి అనగానే, అసలు నీ ప్రాబ్లం ఏంటి అనామిక, నీ మనసుకి ఏం చెప్పి నువ్వు నా దగ్గరకు వస్తున్నావు? మొన్న మొన్న ఇంటి గౌరవం మొత్తం కూడా మంట కలిపేసి తిన్నగా నన్ను అలాగే అప్పుని పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వెళ్ళావు. ఏ తప్పు చేయని వాళ్ళిద్దరినీ కూడా పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలనే దుర్బుద్ధి ఉంది నీకు. అలాంటప్పుడు అసలు నీ మీద నాకు ఎలాంటి ఒపీనియన్ ఉంటుందనుకుంటున్నావు? అయినా ఈరోజు నేను ఎండి స్థానంలో ఉన్నాను కాబట్టి, ఇక అన్నయ్య స్థానంలో నేనున్నాను కాబట్టి నా దగ్గరికి రాగలుగుతున్నావు. అదే నేను ఒక సామాన్యుల్లాగా కవిత్వాలు చెప్పుకుంటూ ఉంటే నువ్వు నా మొహం కూడా చూడవు. నీ క్యారెక్టరే అది, నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ మాటలకి లోపల ఇక అనామికకి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ, అదేమీ కాదు, అలా ఎందుకు అనుకుంటావు? నువ్వంటే నాకు ఇష్టం కాబట్టినే కదా, నీ కవిత్వాలంటే ఇష్టమనే కాబట్టే కదా నీకు తెలియకుండా లెటర్లు రాసి నీకు దగ్గరైంది అని చెప్పి మాట మారుస్తూ ఉంటుంది అనామిక. చాలు అనామిక, నువ్వు చెప్పినవన్నీ కూడా అన్నీ కూడా విన్నాను. కానీ నువ్వు చెప్పిన మాటల కంటే నీ చేష్టలు ఎక్కువగా నన్ను బాధ పెట్టాయి. అసలు ముఖ్యంగా ఒక మాట అడుగుతాను, నిజానికి నీకు డబ్బు మీద ఉన్నంత ఇంట్రెస్టు నా మీద లేదు. ఎందుకు ఈ నాటకం అంతా కూడా? కావాలని ఒక మనిషి దగ్గరికి వచ్చేటప్పుడు ఆ మనిషి బిహేవియర్ ఎలా ఉంటుందో నాకు తెలీదా? మొన్న మొన్న ఇంట్లో అందరి ముందు డొమెస్టిక్ వైలెన్స్ కింద నీ మీద నేను ఒక చిన్న దెబ్బ వేసినందుకే ఇంటిని మొత్తం రచ్చకి ఇచ్చావు. ఇప్పుడు కేవలం నా దగ్గరకు వస్తూ ఏదో ఎత్తు ప్లాను నీ వెనక ఉంది, అందుకే నా దగ్గరికి రాగలుగుతున్నావు. నువ్వు ఏ రోజైతే నిజంగా మనస్ఫూర్తిగా డబ్బు గురించి పక్కన పడేసి ఈ సాధారణంగా ఉన్న కళ్యాణ్ దగ్గరికి నువ్వు ఎప్పుడు వస్తావో అప్పుడు నేను నీ దగ్గరకు వస్తాను, అంతకు తప్ప నువ్వు ఏ రోజు కూడా నా దగ్గరికి రాలేవు అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. అసలు ఇక వెంటనే అనామిక తల్లో ఉన్న పూలని తీసి ఇసిరి కొట్టేసి, ఛ ఏంటిదంతా, ఏదో పెద్ద అందాల అప్సరసుల్లాగా నేనేదో ఈయన దగ్గరికి వచ్చేస్తున్నట్టు తెగ ఫోజు కొడుతున్నాడు. అసలు అయినా వీడితో నాకేంటి, సరాసరి ఏదో ఒకరోజు ఆ మాయ చెప్పినట్టుగా మాయని ఏ రకంగా విజృంభించానో అదే రకంగా వీడి పరిస్థితి కూడా చేస్తే బాగుంటుంది, లేదంటే దారికి వచ్చేవాళ్ళగా లేడు అని చెప్పి ఇక అనామిక అయితే వెంటనే కూడా సీరియస్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే బయటికి వచ్చేస్తాడు. ఇద్దరిని కూడా ఇక చూస్తుంది ధాన్యలక్ష్మి. నా కోడల విషయంలో నా కొడుకు విషయంలో ఇద్దరిని ఒక్కటి చేయమని ఆ దేవుణ్ణి అడుగుతున్నా కూడా వీళ్ళిద్దరూ ఇంకాస్త దూరమే అయిపోతున్నారు. అయినా కళ్యాణ్కి ఏమైంది? అనామికని ఎందుకు దూరం పెడుతున్నాడు? నిజానికి అనామిక అన్నట్టుగా అప్పునేమన్నా ఇష్టపడుతున్నాడా, లేదంటే కోడల విషయంలో ఎందుకు అంత దూరం పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది ధాన్యలక్ష్మి.
వెళ్ళిన దానిలక్ష్మికి ఇక అనామిక వెంటనే ఆంటీ అని చెప్పి పరుగున వచ్చి ఇక హక్ చేసుకొని ఒక్కటేసారి ఏడ్చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా అనామిక, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగిపోయిందని ఏడుస్తున్నావు? ఈ ఇంట్లో ఖచ్చితంగా నీకు నేను అమ్మలాగా సపోర్ట్ చేస్తున్నాను, నీ కష్టం ఏంటో నాకు చెప్పు అని చెప్పి దానిలక్ష్మి అనగానే, అదే అత్తయ్య, మీ అబ్బాయే కనీసం నన్ను కొంచెం కూడా ప్రేమగా చూడట్లేదు, ఒక భార్యలాగా నన్ను అస్సలు చూడట్లేదు. ఎంతసేపు నన్ను దూరం పెట్టడానికే మీ అబ్బాయి ట్రై చేస్తున్నాడు. అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి? నా గొంతు ఎందుకు కొయ్యాలి? నిజంగా నేనంటే ఇష్టం ఉందేమోనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడేమో అనుకున్నాను. కానీ నిజానికి ఆయనకి నా మీద ప్రేమ లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఆయన ఇంట్రెస్ట్ అంతా వేరే వైపు ఉన్నప్పుడు నా వైపు ఎలా వస్తాడు? నా కర్మ కాకపోతే అని చెప్పి కావాలని దొంగ నాటకాలు ఆడుతూ ఉంటుంది అనామిక. నేను చూశాను అనామిక, మొత్తం చూశాను. నువ్వు కళ్యాణ్ మీద చాలా ప్రేమగా ఉన్నా కూడా వాడికి ఆ ప్రేమ అర్థం కావట్లేదు. వాడు ఆ అప్పు గురించి ఆలోచిస్తూ నిన్ను దూరం పెడుతున్నట్టున్నాడు. కానీ ఈ విషయం గురించి ఇంటికి వెళ్ళి అందరి ముందు పరువు ప్రతిష్ట లేకుండా అందరి ముందు ఇక చాలా గట్టిగానే మాట్లాడాము. అయినా కూడా ఆ అప్పు మాట వినలేదు. మొన్న ఈ మధ్య నువ్వు అనవసరంగా ఇక చిన్న విషయాన్ని, గోటుతో పోయే విషయాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టు పోలీస్ కేసులు అవన్నీ పెట్టావు. ఇప్పుడు వాడు కావాలని ఆ పోలీస్ కేసు విషయమే లాగి నిన్ను దూరం పెడుతున్నాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఒక తల్లిగా వాడి పక్కకు రావాలా? ఒక కోడలుగా నీ తప్పు ఏమీ లేదు కానీ అయినా నీ తప్పు ఉందని నేను నిరూపించాలా? అందుకే ఈ విషయంలో కొంచెం నువ్వు సైలెంట్గా ఉండు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడాలు, ఇక పరువు ప్రతిష్ట జోలికి వెళ్ళిపోవడాలు చెయ్యొద్దు. వాడిని ఈరోజు నేను ఖచ్చితంగా నిలదీస్తాను. అసలు అనామికతో నీకేంట్రా ప్రాబ్లం? నువ్వు అనామికతో ఇద్దరు చక్కగా కాపురం చేసుకోకుండా ఎందుకు అనామికని దూరం పెడుతున్నావని నేను వాడిని నిలదీస్తాను అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. ఇక వెంటనే సరే ఆంటీ, మీరు ఖచ్చితంగా కళ్యాణ్ని నన్ను ఒక్కటి చేస్తారని అనుకుంటున్నాను. ఏదో తెలుసో తెలియకో వాళ్ళిద్దరూ ఆ రకంగా ఉన్నారని పోలీస్ కేసు పెట్టాను. కానీ నా తప్పని తెలుసుకొని వాళ్ళని విడిపించాను. కానీ చివరాఖరికి నేనే ఈ ఇంటికి పరాయిదాన్ని అయిపోతానని అనుకోలేదండి అని చెప్పి ఇక అలా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. మరొక పక్క ఇక సుభాష్ అయితే ఒంటరిగా ఉండటం గమనించి కావ్య వెళ్తుంది. మామయ్య అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా అదే ఆ అమ్మాయి అని చెప్పి అనగానే ఇక వెంటనే తలదించుకుంటారు సుభాష్ గారు. మామయ్య, ఈ విషయం నాకు కూడా అడగాలన్నా చెయ్యాలన్నా మనసు ఏదోలా ఉంది. కానీ నిజమెంత అబద్ధమెంత అన్న విషయం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి నాకు తెలియాలి. ఆ బిడ్డ తల్లి ఎక్కడుంటుంది మామయ్య అని చెప్పి అడుగుతుంది కావ్య. వెంటనే అమ్మ కావ్య, ఆ అమ్మాయి గురించి నాకు కూడా పూర్తి వివరాలు తెలియదు. ఎప్పుడో ఒక్కసారి వైజాగ్ మీటింగ్లో కలిశాను. ఆ తర్వాత సంవత్సరంన్నర తర్వాత ఇప్పుడు మొన్న మధ్య నాకు ఫోన్ చేసి బెదిరించింది. నేను డే కేర్ దగ్గర నేను రెడీగా ఉంటాను, బాబును వచ్చి తీసుకెళ్ళకపోతే ఈ సాక్ష్యాలన్నీ తీసుకెళ్ళి మీడియా మీద పెడతానంది. అంతవరకే తప్పించి తను ఎక్కడ ఉన్నది ఏంటి అన్నది నిజానికి నాకు తెలీదు. తను ఎప్పుడు కూడా అకౌంట్లో నా చేత డబ్బులు వేయించుకుంటూ ఉంటుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక ఆనందం పడుతుంది కావ్య. మావయ్య మీరు తనకి డబ్బులు ఇస్తారా? అయినా ఆ అమ్మాయి నిజంగా ఆ బిడ్డకి తల్లి అయినప్పుడు ఆ బిడ్డని మన ఇంటి దగ్గర వదిలేసి ఆమె ఎలా సంతోషంగా ఉంటుంది అనగానే, ఆమెకి బిడ్డ కంటే కూడా డబ్బు మీదే వ్యామోహం ఎక్కువ అమ్మా కావ్య, అందుకే ఆ బిడ్డని మన ఇంటికి అప్పచెప్పేసి డబ్బుని కోరుకుంటుంది అనగానే ఇక కావ్యకి ఎక్కడో కొడుతుంది. అంటే ఆ మాయ నిజానికి బిడ్డ మీద ఉన్న ప్రేమ కంటే డబ్బు మీద వ్యామోహం ఎక్కువ, అంటే ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా అది తెలుసుకుంటాను అని చెప్పి ఇక వెంటనే మావయ్య ఆ అమ్మాయి అడ్రస్ అంటే తెలీదమ్మా నాకు, కానీ మొన్న ఈ మధ్య రీసెంట్గా 2 రోజుల క్రితం తన అకౌంట్లో డబ్బులు వేశాను అనగానే తన అకౌంట్ నంబర్లో ఇక ఖచ్చితంగా తన అడ్రస్ కూడా ఉంటుంది కదా మావయ్య, నాకు అది కావాలి అని చెప్పి కావ్య అడుగుతుంది. సరేనమ్మా నీ ఫోన్కి నేను మెసేజ్ పెడతాను అని చెప్పి ఇక సుభాష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య వెంటనే కూడా మావయ్య అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి వెళ్ళి ఫస్ట్ తనకి ఏం కావాలి, ఎందుకు ఇదంతా చేస్తుందో తెలుసుకోవాలి. వీలైనంత డబ్బు కావాలంటే డబ్బుతో సెటిల్ చేసుకోవాలంటే డబ్బు ఇప్పిస్తాను, లేదంటే తన జీవితానికి నాకు దుగ్గిరాల వారి ఇంట్లో పేరు ప్రఖ్యాతులు కావాలి అంటే ఆ విషయం గురించైనా చర్చిస్తాను. నిజానికి అసలు తప్పు ఎక్కడ జరిగిందో అన్ని విధాలా అమ్మాయిని కనుక్కుంటాను అని చెప్పి కావ్య మాత్రం ఇక బయలుదేరుతుంది. ఇక వెంటనే సుభాష్ అయితే మెసేజ్ పెడతాడు అడ్రస్ని. ఇక అడ్రస్ని చూసి లోకల్ ఏరియానే కానీ చాలా దూరం ఉంది, ఈ విషయంలో ఎవరిని కూడా తీసుకొని వెళ్ళను, ఖచ్చితంగా నాకు నేనే వెళ్ళి అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకొని వస్తాను అని చెప్పి కావ్య అయితే క్యాబ్ని మాట్లాడుకొని ఇక వెళ్తుంది కావ్య. ఇక మొత్తానికైతే మాయా ఇల్లుని తెలుసుకొని ఇక వెళ్ళగానే మాయా అడ్రస్ ప్రకారం ఇల్లు దగ్గరికి వెళ్ళి, ఇదేంటి తాళం వేసింది, మాయా ఇదే కదా, ఈ అడ్రస్లోనే ఉంటుంది కదా అని చెప్పి ఇక కావ్య వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక లోపల సౌండ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏంటి తాళం వేసిన ఇంట్లో నుంచి సౌండ్లు వస్తున్నాయి అని చెప్పి దొంగతనంగా వెనక దారిలోంచి వెళ్తుంది. వెళ్ళి ఇక ఏంటబ్బా లోపల ఎవరో మాట్లాడుతున్నారు కానీ చూడటానికి బయట తాళం వేసింది. ఈ మాయ నిజంగా బయట తాళం వేసుకొని లోపల ఏం చేస్తుంది? అసలు ఎవరి కంటా పడకుండా బిడ్డ గురించి కొంచెం కూడా ఆలోచించకుండా ఉన్న ఈ తల్లి గురించి ఖచ్చితంగా నేను ఏదో ఒక విషయం ఈరోజు ఆ కృష్ణయ్య నాకు తెలియపరచాలి అని చెప్పి మనసులో దండం పెట్టుకొని ఇక అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ లోపల కాలింగ్ బెల్ అయితే మోగుతూ ఉంటుంది. ఇక వెంటనే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే తాళం వేసి ఉంది కదా, తాళం వేసుకుని వెళ్ళింది నువ్వు, మళ్ళా కాలింగ్ బెల్ కొడతావేంటి, నువ్వే తాళం తీసుకొని లోపలికి రా అని చెప్పి లోపల నుంచి వాయిస్ వినపడుతుంది కావ్యకి. ఇక వెంటనే తాళాన్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే ఇక తాళాన్ని ఇక లోపల పెట్టేసి ఇద్దరు మాట్లాడుకుంటారు. లోపల ఇక అక్కడే కూర్చొని ఉన్న మాయని మొట్టమొదటిసారిగా డైరెక్ట్గా చూస్తుంది కావ్య. కావ్య చూసేసరికి ఆ మాయ మాత్రం ఎవరూ లేరనుకొని ఇక తన ఇష్టానికి ఇక తన భర్తతో పాటు ఎంజాయ్గా కూర్చొని, ఏంటి మొత్తానికైతే ఎంతో కొంత డబ్బునైతే లాక్కుంటున్నాం కానీ మనం అనుకున్న లెక్క ప్రకారం అయితే ఇంకా మన చేతికి ఆస్తి రాలేదు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటాడు మాయ భర్త. ఇక వెంటనే అవును అవును మరి వెంటనే కూడా డబ్బులు చేతికి వచ్చేస్తాయా, ఆస్తి పత్రాలు వచ్చేస్తాయా? ఏదో మనం ఎప్పుడులాగే కోటకి ఒక రాయి వేసాం, ఆ రాయి సూటిగా మనకి తగిలింది, అందుకే కదా బంపర్ ఆఫర్ వచ్చింది. ఏ రోజైతే ఆ సుభాష్ గారు నా మాటలు నమ్మేశారో అప్పటి నుంచి ధనవర్షం కురుస్తూనే ఉంది. ఇలాంటి ధనవర్షాన్ని ఒక్కసారిగా ఎలా ఆపేయమంటావు? అందుకే ఈరోజు ఫోన్ చెయ్యను నేను, ఎందుకంటే ఖచ్చితంగా మనం ఈ ప్రూఫ్లన్నీ కూడా మన దగ్గరే ఉంచుతూ మనమే పద్ద పద్దాక ఫోన్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆస్తే కర్మ మనకి ఏదైనా రాసిస్తారు ఆ ఇంటి పెద్ద ఆయన సుభాష్ సార్ అని చెప్పి అంటాడు ఆయన, ఆ మాయ వాళ్ళ ఆయన. ఇక వెంటనే మాయ అంటుంది, అవునవును మన జీవితంలో కూడా ఎప్పుడూ చూడని డబ్బంతా కూడా మన బాబు మూలంగా చూడగలుగుతున్నాము. లేదంటే ఈ పాటికి ఎంతో కొంత నువ్వు ఒక 10,000 15,000 నీకు జీతం వచ్చేది, నాకు 10-15 వేలు జీతం వచ్చేది, ఎలా గడిచేది? హాయిగా ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తూ జీవితాంతం బ్రతికేయచ్చు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య మాయ మాటల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమా మన బిడ్డ అంటుంది, ఇటువైపేమో సుభాష్ సార్కి పుట్టిన బిడ్డ అని చెప్పి మోసంగా మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళ తత్వం ఏంటి అని చెప్పి ఇక వెంటనే అర్థం చేసుకుంటుంది కావ్య. ఏంటో తేడాగా ఉంది ఈ మాయ, చాలా మాయ మాటల దానిలాగా ఉంది, ఎందుకైనా మంచిది ఇంకాస్త విందాం అని చెప్పి ఇక ఫోన్ని తీసి రూములో ఇక ఓపెన్ చేసి కెమెరా ఆన్ చేసి పెట్టేసి సైలెంట్గా ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడుకున్నా మొత్తం కూడా రికార్డ్ అయిపోవాలి. దేవుడి దయ వల్ల ఈ రోజుతో ఈ మాయ సంగతి మొత్తానికి ఫినిష్ అయిపోవాలి అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటే ఇంతలో ఇక కావ్యతో ఇక తన భర్త అయినా మాయ భర్త అయినా ఆయన అంటూ ఉంటాడు, ఇదిగో ఈ ఫోటోలు ఎలాగే ఈ ఫేక్ రిపోర్ట్స్ ఈ వీటితోనే మనం మొత్తానికి డబ్బునంతా లాగేశాం. కానీ ఇంకా నాకు ఈ రకంగా అడగడం కంటే కూడా ఒక్కసారిగా సెటిల్మెంట్ చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సుభాష్ సార్ని ఇక మనం కలుద్దాం, కలిసి మనకు రావాల్సిన ఆస్తిని మన పేరు మీద రాపించుకుందాం. ఇక ఖచ్చితంగా నాకు ఎవరూ లేరు, నా జీవితం అన్యాయం అయిపోయింది, నా బిడ్డ జీవితం అన్యాయం అయిపోయింది, మీ ఆస్తిలో సగభాగం నా పేరు మీద రాయండి అని చెప్పి కరెక్ట్గా అడుగుదాం. ఆయన ఖచ్చితంగా రాస్తాడు. ఇక మీ జోలికి మేము రాము, మీకు సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా మీకు ఇచ్చేస్తాము అని చెప్పి సెటిల్ చేసుకుందాం. దెబ్బకి మన దారికి వచ్చి ఆస్తి పత్రాలు మన చేతిలో పెడతారు. అప్పుడు హ్యాపీగా మనం ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతుక్కుందాం అని చెప్పి ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే ఈ మాయ అబద్ధాలు ఆడుతూ మావయ్య గారిని మోసం చేసిందా? నిజానికి ఇదంతా కూడా అబద్ధమా? ఇలాంటి నెరజానాల్ని ఖచ్చితంగా రోడ్డు మీద బ్రతకనివ్వకూడదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకుని వెళ్ళి అందరి ముందు దీని సంగతి చూపించి తర్వాత దీన్ని పోలీస్ స్టేషన్కి పంపించాలి అని చెప్పి కావ్య చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక వెంటనే కూడా ఈ విషయం ఇక ఎవరికి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే అప్పుకి ఫోన్ చేస్తుంది కావ్య. వెంటనే కూడా అప్పు, ఏంటక్కా ఏంటి ఫోన్ చేస్తావు అనగానే, నీకు ఒక అడ్రస్ పెట్టాను, ఆ అడ్రస్ దగ్గరికి నువ్వు వచ్చేసే అప్పు, ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు నీ ఫ్రెండ్స్ని తీసుకొని రా అని చెప్పి అనగానే, ఏంటక్కా ఎక్కడికి, అయినా ఏంటి నువ్వు ఒక్కదానివి ఎందుకు వెళ్ళావు, నాకు చెప్పొచ్చు కదా ఇంట్లో బయలుదేరినప్పుడే అని చెప్పి, సరే అక్క నువ్వు ఫోన్ పెట్టేసే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అప్పు ఇక తన ఫ్రెండ్స్ని తీసుకొని బయలుదేరుతుంది. అప్పు వెళ్ళేసరికి ఇక కావ్య అక్కడే ఉంటుంది. ఇద్దరు కలిసి ఇక లోపల ఉన్న ఆ మాయ భర్తని ఇద్దరు కూడా చూస్తారు. అప్పు అంటుంది, ఇంకా ఏంటక్క ఆలోచించేది, డోర్ని ఒక్క తన్ను తని ఆ మాయని దాని జీవితం మొత్తం కూడా మర్చిపోలేనంత ఇదిగా బాగా కొట్టి దానికి నిజం బయట పెట్టిస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది అప్పు. ఇక వెంటనే అప్పు లోపలికి డోర్ని ఒక్క తన్ను తన్ని లోపలికి వెళ్ళగానే లోపల ఉన్న మాయ భర్త వచ్చి అప్పుని పట్టుకోబోతాడు. అప్పు వెంటనే కూడా మాయ భర్తని బాగా కొడుతుంది. ఇక ఈ లోపల మాయ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక చేతిలో చేతిలో ఉన్నదాన్ని ఇక ఒక్కసారిగా ఇక అప్పు అయితే ఇసురు కొడుతుంది. విసురు కొట్టగానే అప్పుని ఏదో రకంగా ఇద్దరు భార్యాభర్తలు కూడా హ్యాండిల్ చేస్తారు. ఏంటే ఎవరు నువ్వు, ఇంట్లోకి ఎందుకు వచ్చావు అనగానే, ఎవరా నేను, నీ మాయ మాటల్ని ఒక పెద్ద మనిషి మీదకి ఒక అబద్ధం చెప్పి మీ ఇద్దరు కూడా హాయిగా చెక్కేద్దామని అనుకుంటారా? మీ ఇద్దరి బండారం బయట పెట్టే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక కావ్య లోపలికి వెళ్తుంది. ఇక వెంటనే అప్పు కావ్య ఇద్దరు కూడా మాయా భర్తని అయితే బాగా చితకబాదుతారు. ఇక మాయ అయితే ఇక కావ్యని అప్పుని తోసేసి వెళ్ళిపోతూ పోతూ ఉంటే ఇక వెంటనే కావ్య అయితే నిజానికి కాళికాదేవి రూపంలో ఒక్క రేంజ్లో విజృంభిస్తుంది. చీరని దోపుకొని ఎక్కడికే వెళ్ళేది, నేను పైకి సాఫ్ట్గా కనిపిస్తాను కానీ నా హార్ట్ మొత్తం కూడా నేను ఎట్లా ఉంటానో నీకు ఇప్పుడు తెలుస్తుంది అని చెప్పి ఫట్ ఫట్ మని విపరీతంగా చంపలు పగల కొడుతుంది. ఎక్కువ మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటి నువ్వు నీ ఇష్టానికి ఏవేవో ప్రూఫ్లన్నీ చూపించేసి దుగ్గిరాల వారి ఇంట్లో ఆస్తిని కొట్టేద్దామని చాలా పెద్ద ప్లానే వేశావు. కానీ ఖచ్చితంగా ఎవరైనా వచ్చి ఈ విషయంలో నిలదీస్తారని నీకు ఇప్పటి వరకు తెలియదు కదా. నిజానికి ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా ఫేక్ ప్రూఫ్స్ అని నాకు ఎప్పుడో అర్థం తెలుసు. ఎందుకంటే మా మావయ్య గారు ఎప్పుడూ కూడా అలాంటి మనిషి కాదు. నువ్వే కావాలని ఆ సీసీ కెమెరా ఫుటేజు మొత్తం కూడా నేను అబ్జర్వ్ చేశాను. నేను మొత్తం కూడా తెప్పించి చూశాను. నువ్వు కావాలని మా మావయ్య గారికి మత్తు మందు కలిపి రూమ్లోకి తీసుకుని వెళ్తున్నావు. అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. నా దగ్గర ఉన్న ఆధారాలతో పోలిస్తే నీ ఆధారాలు కొట్టుకుపోతాయి అని చెప్పనగానే, అక్క దీంతో మాట్లాడండి అక్క, పోలీసులకి ఫోన్ చేయి అనగానే వెంటనే ఇక మాయ, వద్దు పోలీసులకి ఫోన్ చేయొద్దు, ఏదో కక్కుర్తిపడి ఇక డబ్బుని ఇక మేము ఏదో రకంగా తీసుకోవాలని ఈ ప్లాన్ వేశాము. నిజానికి మాకు ఏ డబ్బు వద్దు, ఈ డబ్బంతా తీసుకోండి, మమ్మల్ని వదిలిపెట్టండి అని చెప్పి అంటూ ఉంటే నిన్ను వదిలిపెడతాము, కానీ ఉన్న నిజం మొత్తం కూడా మా ఇంటికి వచ్చి నువ్వు చెప్పి నాకే నిన్ను వదిలిపెడతాను. కాదు కూడదు అని చెప్పి వెర్రి వేషాలు వేసావంటే ఇక్కడి నుంచి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాను అని చెప్పి కావ్య బెదిరిస్తుంది. వెంటనే ఇక లేదు లేదు, మీరు ఎక్కడికి చెప్పి రమ్మన్నా అక్కడికి వచ్చి చెప్తాము, కానీ ఖచ్చితంగా మమ్మల్ని వదిలేయాలి, లేదంటే పోలీసులకి దొరికితే మాత్రం మా జీవితాంతం మేము జైల్లో కూర్చోవాల్సి వస్తుంది, నా బిడ్డకి అన్యాయం జరుగుతుంది అనగానే, అబ్బో నీకు బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ మీద చాలా ప్రేమ ఉందే, ఆ బిడ్డని మా ఇంట్లో వదిలేసి నువ్వు హాయిగా డబ్బులు లెక్క పెట్టుకుంటున్నావు, ఇప్పుడేమో పోలీస్ స్టేషన్ అనగానే నీ బిడ్డ గుర్తుకొచ్చాడా అని చెప్పి కావ్య అనగానే, ఇక ఏమి సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే పద, ఈ విషయం మొత్తం కూడా నువ్వు ఇంట్లో చెప్పాలి. నువ్వు ఎప్పుడెప్పుడు ఏ రకంగా మోసం చేశావో మొత్తం మా ఇంటికి వచ్చి మొత్తం చెప్పాలి అని చెప్పి ఇక మాయని తీసుకొని వచ్చి దుగ్గిరాల వంశంలో అందరినీ పిలిపించి ఇక మాయ భర్తని నుంచో పెడుతుంది కావ్య. ఒక్కసారిగా ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోతారు. మాయా భర్తను చూసి ఒక్కసారిగా ఎవరు వీళ్ళిద్దరూ అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే ఇక బిడ్డను తీసుకొని రాజు అయితే కిందికి వస్తూ ఉంటాడు. మాయని ఇంట్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరొక వైపు సుభాష్కి అంత షాక్గా అనిపించదు. నా కోడలు ఖచ్చితంగా మాయని తీసుకొని వస్తుందని నాకు తెలుసు, అందుకే ఆ అడ్రస్ని కావికే ఇచ్చాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక అపర్ణ వస్తుంది. అపర్ణ గుడి నుంచి అప్పుడే లోపలికి రాగానే, అత్తయ్య గారు మీరు చెప్పారు కదా బిడ్డ తల్లిని తీసుకొని రమ్మని, మీరు చెప్పిన ప్రకారమే బిడ్డ తల్లిని తీసుకొని వచ్చాను. కాకపోతే బిడ్డ తల్లికి భర్త ఆల్రెడీ ఉన్నాడు. కానీ వీళ్ళిద్దరికీ కలిసిన పుట్టిన బిడ్డని మాత్రం ఈ ఇంటికి వారసులను చేయాలని చాలా పన్నాగమే పన్నింది అని చెప్పి అంటుంది కావ్య. అపర్ణకి ఒక్కసారిగా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి మాట్లాడేది కావ్య అని చెప్పనగానే, అవునత్తయ్య, ఇప్పటి వరకు ఈ బిడ్డని కావాలని మన ఇంటి వారసుని చేసి ఆస్తిని కొట్టేయాలని వీళ్ళిద్దరూ కలిసి చేసిన పన్నాగం ఇది. నిజానికి ఈ బిడ్డకి మన ఇంటికి ఎలాంటి సంబంధము లేదు. మీ అబ్బాయి ఏ తప్పు చేయలేదు. కానీ మన ఇంటి గురించి, మన గౌరవం ప్రతిష్టల గురించి ఏవేవో ఫేక్ ఫొటోస్ని, ఫేక్ రిపోర్ట్స్ని తయారు చేసి అవి మీడియా ముందు పెడతానని ఈ బరితెగించిన మాయ ఈయనని బెదిరించింది. అందుకే ఆయన మన కుటుంబ గౌరవ మర్యాదలు పోకూడదని ఆ బిడ్డని ఇంటికి తీసుకుని వచ్చారు అత్తయ్య. నిజానికి ఇది పెద్ద మాయలేడి. మన ఆస్తి గురించి మనల్ని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బుని నొక్కేద్దామని ప్లాన్ చేసింది అని చెప్పి కావ్య చెప్పడంతో అపర్ణ ఆశ్చర్యపోతుంది. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎమ్మటే రాజ్ కాలని పట్టుకొని, సార్ నా బిడ్డని నన్ను వదిలేయండి సార్, ఏదో గడ్డి తిని ఇలాంటి వేషాలు వేశాను, నా బిడ్డ మొహం చూసైనా వదిలేసేయండి. నేను డబ్బు కోసం కేవలం వైజాగ్లో మీ ఆఫీస్లో చేరి ఇక డబ్బున్న వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే ఎంతైనా డబ్బు ఇస్తారని ఆశపడ్డాను. ఇక నిజంగా నేను చాలా చండాలపు మనిషిని. ఈ డబ్బు కోసం నా బిడ్డను కూడా మీ దగ్గర వదిలేశాను. నన్ను నమ్మండి, ఇంకెప్పుడు కూడా మీ ఇంటి వైపు చూడను అని చెప్పి ఇక కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది మాయ. వెంటనే కూడా సుభాష్ రాజ్ ఇద్దరు కూడా మాయని, నువ్వు ఎలాంటి దానివో ఎక్కడ ఉండాలో మేమే డిసైడ్ చేస్తాం, పద పోలీస్ స్టేషన్కి. ఇంటి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు కోసం మా కుటుంబ గౌరవాన్ని భంగం కలిగించింది కాక ఇంటిని అందరినీ కూడా గత నెల రోజులుగా ఎంతో బాధ పెడుతున్న నిన్నెలా వదిలిపెడతాము? నీ డబ్బు కావాలి అని నువ్వు అడిగితే నీ బిడ్డకి ఎంతో కొంత మా కంపెనీ నుంచి నీకు సాయం అందేది. డబ్బు కోసం ఇంత కక్కుర్తికి దిగజారిపోయిన నిన్ను ఎలా వదిలిపెడతాం? పద పోలీస్ స్టేషన్కి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే అపర్ణ వచ్చి, దీని మొహాన్ని నేను చూడలేకపోతున్నాను రాజ్, దీన్ని వెంటనే ఈడ్చుకొని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి. ఇలాంటి ఆడవాళ్ళ వల్ల నిజానికి ఇక కుటుంబాలే కూలిపోతున్నాయి అని చెప్పి అపర్ణ అయితే అసహించుకుంటుంది మాయని చూసి. ఇక అందరూ కలిసి ఆ మాయని పోలీస్ స్టేషన్కి పంపించేస్తారు. ఇక కావ్య చెప్పిన ప్రకారమే ఇక మాయని తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టినందుకు అపర్ణ చాలా గొప్పగా ఫీల్ అవుతుంది కావ్యం చూసి. కావ్య దగ్గర తీసుకొని, అమ్మ కావ్య, నేను నిన్ను ఏ విషయంలోనూ ఎప్పుడూ మెచ్చుకోలేదు. నా మనసు నిన్ను ఏ రోజు దూరం పెడుతూనే వచ్చింది. కానీ నిజానికి ఈ రోజు నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఈ ఇంటిని ముక్కలు కాకుండా, ఈ ఇంటి గౌరవ ప్రతిష్టలకి భంగం రాకుండా ఎంత బాగా ఆ బిడ్డ తల్లిని నిజాన్ని బయటకు చెప్పావంటే నువ్వు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి అందరి ముందు కావ్యని చాలా గొప్పగా పొగుడుతుంది. రాజ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వు నిజానికి ఇంత పెద్ద విషయాన్ని నీ మీద వేసుకొని అందరి ముందు దోషిలాగా నుంచుంటావా? నువ్వు నిజానికి ఇంత పెద్ద విషయాన్ని మోస్తూ అందరితో మాటలు అనిపించుకునే కర్మ నీకేముందిరా? నిజం బయటపెట్టి ఏదో ఒకరోజు ఇది అబద్ధమని తేలిపోతుందని నీకు తెలుసు కదా, ఈ అమ్మని ఇంత బాధ పెడతావా అని చెప్పి రాజుని దగ్గరకు తీసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బిడ్డ తల్లి అయిన మాయని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పేస్తారు. సుభాష్కి జరిగిన విషయం గురించి ఇంట్లో ఎవరికి కూడా తెలియకుండా జాగ్రత్త పడతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.